హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అప్పు ఇవ్వడం మంచిదేనా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. అసలు ఇవాళ వీడియోలో అప్పు ఇవ్వడం మంచిదా కాదా అనేది నా అభిప్రాయాన్ని మీ అందరితో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవాళ వీడియోలో 3 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఆ 3 కామెంట్స్ ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. అవి ఏంటంటే, అప్పు ఇవ్వడం మంచిదా కాదా? నా దగ్గర 1,00,000 రూపాయలు అయితే మనీని పోగు చేసుకున్నాను. ఆ 1,00,000 రూపాయలని వడ్డీకి ఇవ్వచ్చా లేదా? అలానే నా దగ్గర ఒక 50,000 ఉన్నాయి, మాకు తెలిసిన వాళ్ళు మంచిగా వడ్డీ ఇస్తాము అంటున్నారు, 50,000 రూపాయలని వడ్డీకి ఇవ్వచ్చా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఏమండి, అప్పు ఇవ్వడం అప్పు తీసుకోవడం అనేది మీ పర్సనల్స్ కాబట్టి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది మీ ఆలోచన విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. కాకపోతే అప్పు ఇవ్వడం మంచిదా కాదా అనేది ఇక్కడ ఒకసారి సరదాగా చూద్దామండి. ఏమండి, అప్పు ఇవ్వడం మంచిదా కాదా అనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే, ఇది వరకటి రోజుల్లో ఏంటంటే అప్పు తీసుకునేవారు చాలా భయపడేవారు. ఎందుకంటే వాటిని ఎలా కట్టాలి, ఒకవేళ కట్టలేకపోతే పరువు పోతుంది, ఇలా ఆలోచిస్తూ అప్పు తీసుకునే వాళ్ళు చాలా భయపడేవారు. అలానే మాటలు పడాల్సి వస్తుంది అని ఇలా రకరకాలుగా ఎవరి కారణాలు వారికి ఉన్నా సరే అప్పు తీసుకునే వాళ్ళు భయపడేవారు. వడ్డీలు కట్టాలని అలా అని ఇలా అని మొత్తం మీద కారణం ఏదైనా ఒకప్పుడు ఎలా అంటే అప్పు తీసుకునే వాళ్ళు భయపడేవారు. ఇప్పుడు అప్పు ఇచ్చేవారే భయపడుతున్నారండి. ఎందుకంటే అప్పు తీసుకునేటప్పుడు చాలా మంచిగా తీసుకుంటారు, ఇచ్చేటప్పుడు ఏంటంటే ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయంటే, అయితే మళ్ళీ చెప్తున్నానండి, అందరూ అలానే ఉండరండి. చక్కగా అప్పు తీసుకున్న వాళ్ళు కట్టేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఇప్పుడు ఏమైందంటే అప్పు ఇచ్చేవారు భయపడుతున్నారండి. వడ్డీ మాట దేవుడెరుగు, అసలు కూడా రావట్లేదు అని భయపడేవాళ్ళు ఈ రోజుల్లో చాలామందే ఉన్నారు. సరే, ఇప్పుడు అప్పు ఇచ్చేవాళ్ళు అప్పు తీసుకునే వాళ్ళు ఆ విషయాలు పక్కన పెడితే అసలు అప్పు ఇవ్వడం మంచిదా కాదా అనేది కదండి మనకి వచ్చినటువంటి కామెంట్. దాని గురించి కాసేపు మాట్లాడుకుందామండి. ఏమండి, ఒక వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేయాలి అంటే ఎక్కడో ఒక చోట నుండి అప్పు అయినా తేవాలి, లేదా మన దగ్గర సేవింగ్స్ ఉండాలి. ఒకవేళ మన దగ్గర సేవింగ్స్ ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి మనీ సరిపోకపోతే లోన్ పెట్టుకోవడము, లేదంటే బయట నుంచి అప్పు తీసుకురావడము, ఇలా ఏదో ఒకటి చేస్తాం.
అది తప్పేమీ కాదండి. అలాగే అప్పు ఇవ్వడం కూడా తప్పు కాదండి. ఎందుకంటే మన దగ్గర మనీ ఉంది, మన మనీని వాళ్ళకిస్తే వాళ్ళు దాన్ని డెవలప్ చేసుకుని మనకి కాస్త వడ్డీ రూపంలో మన మనీ కాస్త పెరిగేటట్టు వాళ్ళు చేసి మన మనీని మళ్ళీ మనకి తిరిగి ఇస్తారు. అసలు ఇది కదండి మామూలుగా అయితే అప్పు తీసుకోవడం అన్నా అప్పు ఇవ్వడం అన్నా ఇంతే కదా. నిజానికి appu ivvadam manchidaa కాదా అనే విషయంలో నాకు తెలిసి అప్పు ఇచ్చి మంచిని పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు కాస్త కాస్త మనీని దాచుకుంటూ, అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఇప్పటికీ కూడా మంచిగా వడ్డీ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మంచిగా అసలు వడ్డీ రెండు కలిపిచ్చేవాళ్ళు ఉన్నారండి. లేరని నేను అనట్లేదు. అలా అని చెప్పి అప్పు ఇవ్వకూడదా అంటే ఇవ్వకూడదని కూడా నేను అనట్లేదండి. ఎందుకంటే సాధారణంగా మనం ప్రతి నెల ఆర్డీ పే చేసుకున్న, ఎఫ్డి వేసుకున్న, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన మనకి సాధారణంగా వడ్డీ శాతం ఎంత ఉంటుందండి? మహా అయితే మనకి బ్యాంక్లో 7%, 8% లేదా 9% అంతే కదా. అదే మ్యూచువల్స్లో అనుకోండి 12%, అదే స్టాక్స్లో అనుకోండి ఇంకా ఎక్కువ పర్సంటేజ్ కూడా వడ్డీ రావచ్చు. స్టాక్స్ ఏంటంటే మనకి బాగా తెలిసి ఉండాలి. స్టాక్స్ అనేవి అయితే ఢమాలమని పెరుగుతాయి లేదా ఢమాలమని కింద పడతాయి అంతే కదా. ఇవేమీ కాకుండా మనకి చక్కగా బయట వడ్డీకి తీసుకునే వాళ్ళు ఉన్నారు, మంచిగా కట్టే వాళ్ళు ఉన్నారు, కట్టని వాళ్ళు కూడా ఉన్నారు. కట్టని వాళ్ళ గురించి పక్కన పెడితే కట్టే వాళ్ళ గురించి మాట్లాడుకుందామండి. చాలామంది వ్యాపారం కోసం అప్పు తీసుకుంటారండి. వ్యాపారం ఒక్కటే కాదు, ఎవరైనా పెళ్లి కుదిరిన అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, ఫంక్షన్స్కి అప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, అలానే ఇల్లు కట్టుకున్నప్పుడు అప్పులు చేసేవారు ఉన్నారు. ఇంకా అప్పు అనేది సహజం అయిపోయింది ఈ రోజుల్లో, కాదని నేనైతే అనట్లేదు. ఇచ్చేవాళ్ళు భయపడుతున్నారు, తీసుకునే వాళ్ళు భయపడుతున్నారండి, అది వేరే విషయం. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అప్పు వల్ల లాభపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే చాలామందే ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఏంటంటే ఒక 50,000 60,000 మనీని దాచుకుంటారు. దాచుకుని వాటిని ఎవరికైనా బయట అప్పుకి వడ్డీకి ఇద్దాము అని చెప్పేసి అనుకుంటారండి. అది తప్పేమీ కాదు. చాలామంది ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఫ్యామిలీలోనే, మా ఊళ్ళోనే, మా వీధిలోనే, మా కళ్ళ ముందట కూడా చాలామంది డబ్బు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చక్కగా రిటర్న్ తెచ్చిన వాళ్ళు ఉన్నారు, అప్పు ఇచ్చి అభివృద్ధి చెందిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి ఇప్పటికీ కూడా. కాకపోతే ఇప్పుడు ఏమైపోతుందంటే, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నాను, 1,00,000 రూపాయలు అప్పిచ్చారండి ఎవరికైనాను, రూపాయిన్నర వడ్డీకి ఇచ్చారు లేదా 2 రూపాయల వడ్డీకి ఇచ్చారండి. 18,000 24,000 సంవత్సరానికి వడ్డీ అవుతుంది కదా. 1,24,000 సంవత్సరం తర్వాత కట్టేస్తే కనుక ఇంకా సేవ్ చేసుకున్నటువంటి మనీతో కలిపి 1,30,000 మళ్ళీ వేరే ఒకరికి వడ్డీకి ఇద్దాము అని చెప్పేసి అనుకుంటారు. అది తప్పేమీ కాదు. ఇక్కడే అసలైంది ఏంటంటే, ఒకళ్ళ దగ్గర ఇప్పుడు మనకు నమ్మకంగా వడ్డీ ఇచ్చేవాళ్ళు, అసలు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం రూపాయిన్నరకి 2 రూపాయలకే కదా అని చెప్పేసి మనం తీసేసుకుంటాం. తీసేసుకుని అత్యాశకి వెళ్ళిపోయి పలానా వాళ్ళు 3 రూపాయలకి వడ్డీకి తీసుకుంటున్నారట, చక్కగా ఇచ్చేస్తున్నారట, పలానా వాళ్ళు 5 రూపాయలు వడ్డీకి తీసుకుంటున్నారట, వాళ్ళు మంచిగా కడుతున్నారట అని అమ్మలక్కలు చెప్పిన మాటలు విని మనకి రూపాయిన్నరకి 2 రూపాయలకి తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బులు తీసేసుకుని ఎక్కువ వడ్డీకి, ఆశ కాస్త అత్యాశ అయిపోయి ఎక్కువ వడ్డీకి మనం మనీ ఇచ్చేస్తూ ఉన్నాం.
దాని వలన ఏంటంటే ఏమండి, తక్కువ వడ్డీకి ఇచ్చిన అసలు ప్లస్ వడ్డీ మనకు వస్తుంది, బ్యాంకుతో పోలిస్తే పర్వాలేదు అని సరిపెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా అత్యాశకు వెళ్ళిపోయి 3 రూపాయలని, 5 రూపాయలని, 10 రూపాయలని ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఏమంటే నిజంగా అంత వడ్డీ ఎవరు తీసుకుంటారండి? వాళ్ళకి డబ్బులు పుట్టలేనప్పుడు, వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడే కదండి అంత ఎక్కువ వడ్డీకి ఆశపడి డబ్బులు తీసుకుంటారు. ఈ ఒక్క చిన్న లాజిక్ మిస్ అయిపోయి ఆడవాళ్ళు ముఖ్యంగా అత్యాశకు వెళ్ళిపోయి 3 రూపాయలకి, 5 రూపాయలకి, 10 రూపాయలకి కూడా వడ్డీ ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారు? వడ్డీలే కట్టలేక ఇంక అసలు ఎలా కడతారండి? మామూలుగా ఆలోచించండి, జస్ట్ ఒక చిన్న లాజిక్ అది. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి. కొంతమంది మంచిగా కట్టి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది డబ్బులు తీసుకుని తప్పించుకునే వాళ్ళు కూడా ఉన్నారు, కాదని నేను అనట్లేదు. ఇలా అత్యాశకు పోయి ఎక్కువ వడ్డీకి డబ్బులు ఇచ్చేసి అవతల వాళ్ళు కూడా ఎక్కువ వడ్డీ భారంతో కట్టలేక చాలామంది ఇబ్బంది పడుతూ అప్పు ఇచ్చిన వాళ్ళని కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇబ్బంది పడటం కాదు, ఇబ్బంది పెడుతూ ఉన్నారనమాట. ఇది అందరికీ తెలిసిందే. నిజానికి అప్పు ఇవ్వడము మంచిదే, ఎందుకంటే వాళ్ళు మన దగ్గర అప్పు తీసుకుని వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు అంటే ఆటోమేటిక్గా మన డబ్బులు కూడా అభివృద్ధి చెందుతున్నాయనే లెక్కండి. నిజానికి ఇది మంచి పద్ధతే. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో అప్పులు ఎక్కువైపోయాయి. అంటే అది వ్యాపారం కోసం మాత్రమే చేయట్లేదండి. హంగులు ఆర్భాటాలకి ఎక్కువగా అప్పులు చేసేయడం వలన ఏంటంటే మళ్ళీ తిరిగి కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వ్యాపారం ఒక్కొక్కసారి, వ్యాపారం అంటేనే ఒక్కొక్కసారి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఈ హంగులు ఆర్భాటాలకి పోయి ఉన్న వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అన్న విషయం పక్కన పెట్టేసి హంగులు ఆర్భాటాలు అంటే మార్కెట్లో కూడా అలానే ఉంది కదా. ఎవరైతే హంగులు ఆర్భాటాలతో ఉంటారో ఎక్కువగా వాళ్ళ షాప్కే వెళ్తూ ఉంటారు. జస్ట్ నేను ఉదాహరణకు చెప్తున్నానండి. కాబట్టి మనం అప్పు దేనికోసం చేస్తున్నామో అనేది అప్పు చేసేవాళ్ళు ఆలోచించాలి. అలానే అప్పు ఎవరికి ఇస్తున్నామో అనేది కూడా అప్పు ఇచ్చేవాళ్ళు కూడా ఆలోచించాలండి. ఎందుకంటే కొంతమంది ఉంటారు ఖచ్చితంగా నిజాయితీగా కట్టేవాళ్ళు, ఈ రోజుల్లో తక్కువ అయినప్పటికీ కానీ కొంతమంది ఉంటారండి ఖచ్చితంగా కడతారు వాళ్ళు. అలాంటి వాళ్ళని వదిలేసుకుని అత్యాశకి వీళ్ళ దగ్గర మనకు రూపాయిన్నర వడ్డీ వస్తుంది లేదా 2 రూపాయల వడ్డీ వస్తుంది అనుకుని బయట వాళ్ళ దగ్గర 3 రూపాయలు 4 రూపాయలు వడ్డీలు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకుని అక్కడ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఇంట్లో కాస్త కోస్తో మనీ దాచుకుంటారు, అమ్మలక్కలు చెప్పారని వాళ్ళకి వీళ్ళకి వడ్డీలకి ఇస్తూ ఉంటారు, తప్పులేదండి. కాకపోతే ఆలోచించుకుని వడ్డీకి మనీ అనేది ఇవ్వాలి. నిజానికి ఈ వడ్డీకి మనీ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారండి. అలానే అప్పు ఇచ్చేటప్పుడే కాదండి, తీసుకునేటప్పుడు కూడా కొంచెం ఓపికగా ఉండాలి. ఎందుకంటే మనం అడగగానే అప్పు ఇచ్చేయాలి అంటే కష్టం. ఎందుకంటే వ్యాపారంలో పెట్టినప్పుడు మనీ అనేది ఒక్కొక్కసారి లేట్ అవుతుంటుంది. కాబట్టి కాస్త ఓపికగా కూడా ఉండాలండి అప్పు ఇచ్చేవారు. కానీ అప్పు ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు కట్టేవాళ్ళ కాదా అనేది ఒకసారి చూసుకోవాలండి. మంచి వాళ్ళ కాదా, మనకి కరెక్ట్గా మనీ ఇస్తారా లేదా అనేది చూసుకోవాలి. ఒక నెల అటు ఇటులో మనకు కరెక్ట్గా మనీ ఇచ్చేవాళ్ళైతే ఖచ్చితంగా అప్పు ఇచ్చి వడ్డీ రూపంలో మనీని కాస్త పెంచుకునేటట్టు ట్రై చేయొచ్చండి. అప్పు ఇవ్వడం మంచిదే కాదని నేను చెప్పట్లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో అప్పు ఇవ్వడం కూడా చెడ్డదేనండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేకున్నాము. అప్పు ఇవ్వడము అప్పు తీసుకోవడమే కాదండి, మధ్యరకంగా ఉండి ఇప్పించిన వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి ఈ రోజుల్లోని. కాబట్టి ఏదైనా సరే ఒకసారి ఒక పని మొదలుపెట్టే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకుని చేయాలండి, ముఖ్యంగా మనీ విషయంలో. నా అభిప్రాయం అయితే ఇదేనండి. అప్పు ఇవ్వడము మంచిదే, అలా అని చెప్పి అందరికీ ఇవ్వడం మంచిది కాదండి. చూసుకుని ఇచ్చుకోవాలన్నమాట, అంతే. ఏముందండి, వడ్డీ ఎక్కువ కావాలనుకోవాలనుకోండి, కాస్త డేర్ చేయాలి, అంతేనండి. లేదు ఉన్న డబ్బులు మాకు సరిపోతాయి అనుకుంటే చక్కగా ఫిక్స్డ్ వేసుకోవచ్చు. అలా కాదు వడ్డీ కావాలి అనుకుంటే కొంచెం డేర్ చేసి బయటికి అప్పులు ఇవ్వడము, లేదంటే మ్యూచువల్స్, స్టాక్స్ ఉన్నాయి కదండి, ఇందులో పెట్టుబడి పెట్టడం. ఏది ఏమైనా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ, మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ మనకి ఆవగింజంత అదృష్టం కూడా కలిసి రావాలండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.